మైలవరం ఎమ్మెల్యే, మైలవరం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అక్రమ కట్టడాలను హైడ్రా శనివారం తొలగించిందనమాట. ఇది ఈనాడు పేపర్లో వచ్చింది, 24/2025 వచ్చింది ఆదివారం నాడు. దాని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దామన్నమాట. వీళ్ళు సాక్షి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, స్వరాష్ట్రంలోనే కాదు పొరుగు రాష్ట్రం తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లోని అధికార తెలుగుదేశం పార్టీ నేతలు కబ్జాల పర్వం కొనసాగుతుందని, వేల కోట్ల విలువైన ప్రభుత్వ స్థలాలను చెరపడుతున్నారని వాళ్ళు పేపర్లో రాసుకుని వచ్చారు. అందులో చూద్దారు ఒకసారి, దాని గురించి దీని గురించి మొత్తంగా మనం దీని గురించి చెబుతారు ఒకసారి. మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బహిరంగ మార్కెట్లో దాదాపు 3000 కోట్లు పలికే ప్రభుత్వ స్థలానికి ఎసరుపెట్టారని సాక్షి పేపర్ రాసుకుని వచ్చిందనమాట. నకిలీ డాక్యుమెంట్లు దొడ్డిదారిన యాజమాన్య హక్కులు పొందారని, దీనిపై ఒకవైపు సర్వోన్నత న్యాయస్థానంలో విచారణ జరుగుతుండగానే ఫామ్ హౌస్లు, విల్లాలు నిర్మిస్తూ విలువైన భూములు పాగా వేశారని, షెడ్లు, కార్యాలయాలు నిర్మించారని, దీనిపై ఇప్పటికే అనేక ఫిర్యాదులు ఉండగా ఇటీవల మరికొన్ని ఫిర్యాదులు రావడంతో హైడ్రా కదిలిందని, హైదరాబాద్లో హైడ్రా కదిలిందని, ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలపై కొరడా ఝుళించిందని, హైదరాబాద్ శివారు శేరిలింగం మండలం హఫీజ్పేట సర్వే నెంబరు 79లో ఎమ్మెల్యే మరికొందరు కలిసి అక్రమంగా నిర్మాణాలు చేపట్టి కొన్ని కూల్చివేసిందని పేపర్లో రాసుకుని వచ్చారనమాట. దీని గురించి ఏం చూద్దారంటే, హఫీజ్పేట సర్వే నెంబరు 79కి సంబంధించిన రికార్డులతో 39 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందన్నమాట. అయితే బై నెంబర్తో రికార్డు సృష్టించి వసంత కృష్ణప్రసాద్ మరికొంతమంది ఆ భూమిని ఆక్రమించారని, చుట్టూ ప్రహరీ నిర్మించి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకున్నారని, అయితే భూమిపై ఎన్నో ఏళ్ళ నుంచి సుప్రీంకోర్టులో పిటిషన్ CS 14/58 పెండింగ్లో ఉందని, స్టేటస్ కో పాటించాలని గతంలో సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. అయినా పట్టించుకోకుండా ఏళ్ల క్రితమే నిర్మాణాలు ప్రారంభించి 19 ఎకరాల్లో విల్లాలు, అపార్ట్మెంట్ నిర్మించారని, మిగతా 20 ఎకరాల్లో షెడ్లు నిర్మించి అద్దెకి ఇచ్చారని, వారి కార్యాలయాలు, గెస్ట్ హౌస్ నిర్మాణం చేపడుతున్నారని, ప్రభుత్వ భూమికి కేసులు ఉన్నప్పుడు ఎలా నిర్మాణాలు చేపట్టకుండా నిబంధనలు ఉన్నా పట్టించుకోకుండా నిర్మాణాలు చేపడుతున్నారని, అటు రెవెన్యూ అధికారులు కానీ ఇటు జీఎంసీ అధికారులు కానీ ఈ అక్రమ నిర్మాణాలు ఎలాంటి చర్యలు తీసుకోకుండా మిన్నకుండి పోయారని విమర్శలు కూడా ఉన్నాయన్నమాట. హైడ్రా ఫైనల్ డిగ్రీ రాకుండానే ఈ భూముల నిర్మాణాన్ని ఎలా చేపడుతున్నారని పిటిషన్ విచారణలో క్రమంగా సుప్రీంకోర్టు ప్రశ్నించింది కూడాను. ఈ నేపథ్యంలో భూమిపై కబ్జాపై గత 3 నెలల్లో ఫిర్యాదు రావడంతో శనివారం అంటే పోలీస్ బందోబస్తు హైడ్రా అధికారులు రంగంలో దిగి ప్రభుత్వ భూములను షెడ్లు, కార్యాలయాలతో కూడిన నిర్మాణాన్ని కూల్చేశారు. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉందని, ఎలాంటి ఎవరైనా అక్రమ పాల్పడి శిక్ష ఉందని బోర్డు ఏర్పాటు కూడా చేశారు. క్రమంగా నిషేధ జాబితాలో ఉన్నప్పటికీ హఫీజ్పేట సర్వే నెంబర్ 79 39 ఎకరాల రెవెన్యూ రికార్డులు నిషేధ జాబితాలో ఉన్నప్పటికీ ప్రైవేటు వ్యక్తులు ఆ స్థలాన్ని 79/1 నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలుస్తుంటాయి. వివాద స్థలంలో విల్లాలకు అనుమతులు ఇవ్వడం, రిజిస్ట్రేషన్ చేయడంతో అధికారుల పాత్ర కూడా ఉందని అనుమానం వ్యక్తమవుతుందన్నమాట. ఈ 39 ఎకరాల రెవెన్యూ భూమిలో ఇప్పటికీ ప్రభుత్వ భూ పారంభంగానే ఉండడం గమనార్హం. ఈ 39 ఎకరాలు ఇప్పటికీ రెవెన్యూ భూముల్లో ప్రభుత్వ భూమిగా పారంభ భూమిగా ఉందన్నమాట. కానీ దీన్ని మనల్ని కబ్జా చేశారని పేపర్లో రాసుకుని వచ్చారు. ఈనాడులోనే రాశారు, నెక్స్ట్ సాక్షులు కూడా రాశారన్నమాట. అలాగే తాము రోజు ఆడుకునే రాయదుర్గంలో కూడా హైడ్రా కొరత చేసిందని కూడా పేపర్లో రాసి వచ్చారన్నమాట. తాము రోజు ఆడుకునే స్థలంలో రావడం లేదని, అక్కడ చెరువు కూడా మాయమైపోయిందని, రహదారి నిర్మాణం చేపట్టారని క్రికెట్ ఆడే కొందరు యువకులు ఫిర్యాదు చేయడంతో హైడ్రా అధికారులు స్పందించి శేరిలింగంపల్లి రాయదుర్గం సర్వే నెంబర్ 5/2లోని భూమిని క్షేత్రస్థాయిలో పరిశీలించారన్నమాట. అదే ప్రభుత్వ స్థలం భూమిగా గుర్తించారు. అందులో అక్రమ నిర్మాణం జరుగుతున్నట్టు నిర్ధారించి ప్రహరీ గోడను కూల్చేశారు కూడా. ఈ భూమిపై అక్రమ కేసులు ఉన్నట్లు అక్కడ బోర్డులు ఉన్నప్పటికీ ఫ్లాట్ల కొనుగోలు తమకు సంబంధించాలంటూ ఈ నాన్ నేషనల్ ఫోన్ నెంబర్లు సహా ఏర్పాట్లు బోర్డులు హైడ్రా అధికారులు గుర్తించారన్నమాట. దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఇప్పుడు ఈనాడులో ఏ విధంగా వచ్చిందంటే, ఇప్పుడు కృష్ణప్రసాద్ చెందిన మైలవరం తెలుగుదేశం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ చెందిన అక్రమ కట్టడం హైడ్రా కూల్చిందని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి పురపాలక సంఘం కొండాపూర్ హఫీజ్పేట పరిధిలోని వసంత కృష్ణప్రసాద్ స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారని రాసుకుని వచ్చారు. వసంత హోమ్స్ పేరుతో భారీ విల్లాలు, బహుళ అంతస్తుల నిర్మాణం కూడా ఇక్కడ చేపట్టారన్నమాట. వసంత హోమ్స్ అనమాట. ఇక్కడ కొండాపూర్ హఫీజ్పేట పరిధిలో వసంత హోమ్స్ అనేది మనం డ్రోన్లో చూడొచ్చు, డ్రోన్ షాట్లో కూడా చూడొచ్చు. మన డ్రోన్ లేదు కాబట్టి డ్రోన్ షాట్లో చూపించాను. ప్రస్తుతాన్ని సింపుల్గా చదివేస్తాం, వార్తను విశ్లేషిస్తున్నాం అనమాట. అలాగే బహుళ అంతస్తుల భవనం చేపట్టారు. 39 ఎకరాల్లో ఆయన వెంచర్లు కూడా వేశారు. ఇంకా 14 ఎకరాలు ఉందన్నమాట. ఇది సర్వే నెంబర్ 79 అని పేర్కొంటూ విల్లాలు, అపార్ట్మెంట్ల అనుమతులు కూడా తీసుకున్నారు. అయితే ఇది ప్రభుత్వ భూమి అని హైడ్రా ఫిర్యాదులు అందాయన్నమాట. దీన్ని విచారణ చేసిన హైడ్రా సర్వే నెంబర్ 79 ప్రభుత్వ భూములు నిషేధ జాబితాలో ఉన్నాయని, ULC urban landing ceiling పరిధిలో రావని పేర్కొంటూ శనివారం ఉదయం కూల్చివేతలు ప్రారంభించిందనమాట. వసంత హోమ్స్ కార్యాలయం, కొన్ని రేకుల షెడ్లు, ప్రహరీలను కూడా కూల్చేసింది హైడ్రా. ప్రభుత్వ భూములుగా పేర్కొంటున్న వీటిలో ఇప్పటికే ఎమ్మెల్యే విలాసవంతమైన విల్లాలు, 3 అపార్ట్మెంట్లు నిర్మించి విక్రయించారు కూడా. సుమారు 700 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి కూడా. దాదాపు 13 ఎకరాల ఫ్లాట్లు వేసి కూడా విక్రయించారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా తొలగించినట్లు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వివరించారు కూడాను. ఎమ్మెల్యే వాదనలు విభిన్నంగా ఉన్నాయన్నమాట.
నెల రోజుల కిందట హైడ్రా దీనికి నోటీసులు కూడా జారీ చేయగా స్వయంగా తానే హైడ్రా కార్యాలయం వెళ్ళి తన భూముల వివరాలను కమిషన్కి అందించి వచ్చానని వసంత కృష్ణప్రసాద్ మీడియాకు వివరించారు కూడా. 2003లో తాను భూమిని కొనుగోలు చేసి 2005లో రిజిస్ట్రేషన్ మ్యానిపులేషన్ చేయించానని, 2006లో ULC కింద నోటీసులు వస్తే ప్రభుత్వం క్రమబద్ధీకరించేసిందని కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు అనమాట. ఇది వసంత కృష్ణప్రసాద్ ఈనాడుకి చెప్పారన్నమాట. అలాగే అప్పట్లోనే 9 కోట్ల వరకు ప్రభుత్వానికి చెల్లించినట్టు కూడా చెప్పారన్నమాట. రూసం కింద ప్రభుత్వానికి 9 కోట్లు చెల్లించానని చెప్పారన్నమాట. 2014లోనే పొజిషన్ సర్టిఫికేట్ కూడా పొందినట్లు చెప్పారన్నమాట. తమ భూములపై న్యాయ వివాదాలు లేవని, ఈ పరిస్థితుల్లో నిర్మాణాలు హైడ్రా అన్యాయంగా కూల్చివేసి వివాదం చేసిందని, హైడ్రా అధ్యక్ష బోర్డులోని కేసులను తమ భూములకు చెందినవి కావని కూడా పేర్కొంటున్నారు అన్నమాట ఈ వసంత కృష్ణప్రసాద్. అలాగే రాయదుర్గంలో 39 ఎకరాలు అన్నమాట. రాయదుర్గం దర్గా సమీపంలో సర్వే నెంబర్ 5/2లో 39 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దీనిలో స్థానికులు రోజు క్రికెట్ ఆడుతుండే అనమాట. ఇటీవల ప్రముఖ స్థిరాస్తి వ్యాపార సంస్థ నార్నే ఎస్టేట్స్ ఆ ప్రాంతాన్ని చదును చేసి కంచె కూడా వేసింది. అంటే రాయదుర్గం 39 ఎకరాలు కంచె వేస్తారు. లేఅవుట్ వేసి స్థలాన్ని విక్రయాలు కూడా ప్రారంభించారు. వాళ్ళు స్థలాల కొనుగోలు సంబంధించిన నెంబర్ల బోర్డులు కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఇక్కడ అనుమతి లేకుండా లేఅవుట్లతో పాటు అందులో చెరువును ఆక్రమించి సంస్థ ఫ్లాట్గా మార్చివేసిందని హైడ్రా ఫిర్యాదు అందడంతో కమిషనర్ క్షేత్రస్థాయిలో రికార్డులు పరిశీలించారని, తద్వారా హైడ్రా అవి ప్రభుత్వంగా గుర్తించిందని, అక్రమం తొలగించిందని కూడా చెప్తున్నారు అనమాట. అలాగే రాయదుర్గ దర్గా నార్నే ఎస్టేట్లో అక్రమాన్ని కూడా కూల్చేసింది హైడ్రా. తుర్కియాంజల్లో కూడా హైడ్రా రోడ్డు ఆక్రమణను తొలగించింది. ఆరు కాలనీకి మార్గం ఏర్పాటు కూడా చేసింది. ఇంజాపూర్ గ్రామ పరిధిలో శ్రీరంగాపూర్లో కొన్ని నివేదిత స్థలాలను కూడా ఆక్రమించడం కాకుండా 40 అడుగులు రోడ్డును మూసివేసి ప్రహరీ నిర్మించారని ఫిర్యాదులను గ్రహించి రోడ్డును పునరుద్ధరించి తమ భూమి వివాద న్యాయస్థానంలో ఉందని యజమానులు పేర్కొన్నా సరే అక్కడ చర్యలు తీసుకుంది తుర్కియాంజల్లో కూడా హైడ్రా. అలాగా రాయదుర్గంలోనే పనిచేసింది, తుర్కియాంజల్లో పనిచేసింది, హఫీజ్పేటలో కూడా పనిచేసింది హైడ్రా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.